విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురోభివృద్ధికి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాబోయే ప్రధాని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేశారు. గత యూపీఏ ప్రభుత్వం రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఆంధ్రప్రదేశ్కు తీరని అన్యాయం చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం అయినా వాటిని సరిదిద్ది ఆంధ్ర ప్రాంత ప్రజలకు అండగా నిలవాలని జగన్ కోరారు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని బృందం భావి భారత ప్రధాని నరేంద్ర మోడీని ఢిల్లీలో గుజరాత్ భవన్లో కలిసింది. సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయం సాధించినందుకు మోడీకి జగన్ శుభాకాంక్షలు తెలిపారు. మోడీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశ అభివృద్ధికి, ఉద్యోగాల కల్పనకు పెద్దపీట వేస్తుందని ఆకాంక్షిస్తున్నామన్నారు. రాష్ట్ర విభజన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్లోని అస్పష్టతను తొలగించి ఆ ప్రాంత అభివృద్ధికి సహకరించాలని కోరుతూ 4 పేజీల విజ్ఞాపన పత్రం అందజేశారు. రాష్ట్ర పునర్నిర్మాణానికి సంపూర్ణ తోడ్పాటును అందించాలని కోరారు. ప్రత్యేక ప్యాకేజీ విషయంలో గత ప్రభుత్వం అసంబద్ద ప్రకటనలు చేసిందని, దీనిపై మొదటి బడ్జెట్ సెషన్లోనే నూతన కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి ఉందని దృష్టికి తెచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడిన జగన్ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఉన్నామని తాము ఏనాడూ చెప్పలేదని, వారికి అంశాల వారీగా మద్దతు ఖచ్చితంగా ఇస్తామని స్పష్టం చేశారు.
We need him. Yes, we would be definitely, we were never averse to him. We would definitely be giving him issue-based support. We would definitely be giving him issue-based support, and we expect a great deal of help from him for our state of Andhra Pradesh. Thank you.
మోడీతో భేటీ అనంతరం వైఎస్ జగన్ బీజేపీ జాతీయ అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్ తో భేటీ అయ్యారు. పార్టీ జాతీయ అధ్యక్షుడిగా బీజేపీకి అద్భుత విజయాన్ని సాధించినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.